Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి మా మేనల్లుడి ప్రధానం అనమాట. అందుకే పెద్దలందరూ కూర్చుని కలిసి ప్రధానం పెట్టడానికి కూర్చున్నారు. అమ్మాయికి పంపిస్తాం కదా ప్రధానం పెట్టేసి. సో ఊరి నుంచి వచ్చింది కూడా అందుకే అనమాట. 2 రోజులు హాలిడేస్కి అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఉండి ఇంకా తర్వాత ఇక్కడికి వచ్చేసాను అమ్మ వాళ్ళ ఇంటికి మేనల్లుడి పెళ్లి కోసం. సో అక్కడ చైర్లో కూర్చున్నది నాన్న, ఇంకా పక్కన చైర్లో కూర్చున్నది అన్నయ్య, చిన్న అన్నయ్య. ఇప్పుడు పెద్ద అన్నయ్య వాళ్ళ అబ్బాయి పెళ్ళి అనమాట. సో ఇంకా అందరూ కలిసి కూర్చుని ప్రధానం పెట్టడానికి కూర్చున్నారనమాట. వాళ్ళైతే ఒక లిస్ట్ రాసిస్తారు కదా, ఆ లిస్ట్ అవుట్ అంతా చేసుకుని ఆ లిస్ట్లో ఉన్నాయన్నీ ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఇంకా స్టార్ట్ చేస్తారనమాట. సో ఫస్ట్ అయితే మా అన్నయ్య, ఇంకో అన్నయ్య ప్రేయర్ చేస్తున్నారు. ఇంకా ప్రేయర్ చేశాక అవన్నీ సర్దుతారనమాట, ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటనేసి. చాలా రోజుల తర్వాత అందరం కలిసాం కదా, అన్నయ్యలు వదినలు ఇంకా అందరూ చాలా హ్యాపీగా అనమాట. వాళ్ళ మీద కౌంటర్లు వేసుకుంటూ లేకపోతే పసుపు పూసుకుంటూ అలాంటి సెలబ్రేషన్స్ అయితే ఉంటాయి కదా, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. రీసెంట్గానే మా చెల్లి పెళ్ళప్పుడు కూడా ఈ ఫన్నీ అంతా ఉండింది. మళ్ళీ ఇంకా వన్ మోర్ అనమాట. సో ఇంకా అది కూడా మా ఇంటి వాళ్ళ పెళ్ళి కాబట్టి సో అందరూ కూర్చుని ఇంకా ప్రేయర్ స్టార్ట్ చేసి ప్రేయర్ అయ్యాక ఇంకా ప్రధానం అయితే పెడతారు. వాళ్ళు తీసుకొచ్చినవన్నీ చూసుకుని ఇంకా అమ్మ కూడా వచ్చేసింది. ఆ పెట్టే ప్రధానంలో కూడా అన్నీ వాళ్ళ ముందు ఏమేం కావాలో తీసుకుని అవంతా కూడా మళ్ళీ ఒకసారి పార్సిల్ చేసినట్టుగా కట్టేసి తీసుకెళ్ళి పెట్టి ఆ అమ్మాయికి ఇచ్చేయడానికి తీసుకెళ్తారనమాట. సో ఇంకా పసుపు, పూలు, కొబ్బరికాయలు, అది కొబ్బరి, ఎండు కొబ్బరి చిప్పలు, బెల్లం, ఖర్జూరాలు, పసుపుది తాడు, పసుపు బొందు అంటారు కదా, అది వేస్తారు కదా పెళ్లి కూతురికి. వెళ్ళాక ఒక ఐదుగురు ముత్తైదువులు అయితే ఆ తాడు, ఆకులు, వక్కలు, టాయిలెట్ బాక్సు, తనకి చీర, ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేయించి ఇస్తారు. ఇంకా వాళ్ళ అమ్మకు కూడా, పెళ్లి కూతురు అమ్మగారికి కూడా శారీ పెడతారనమాట. ఇంకా ఆ శారీ కూడా తీసుకెళ్తారు. ఆ శారీ, పెళ్లి కూతురు శారీ కూడా అవన్నీ ఇప్పుడు మనతో చూపిస్తారనమాట, అందరికి విజిటింగ్ చేస్తారు. సో బెల్లం కూడా తీసుకెళ్తారు కదా, బెల్లము ఎన్ని కుందులు కావాలి, కొబ్బరి చిప్పలు ఎన్ని కావాలి, అవంతా కూడా చెక్ చేసుకుని చూసుకుంటారనమాట. ఇంకా ఏమేం కావాలో అన్నీ కూడా, బ్లౌజ్ పీసులు, కొన్ని బ్లౌజ్ పీసులు, ఇదంతా తాంబూలం లైక్ తాంబూలం లెక్క కదా, అందరికీ ఇలాగే తాంబూలం ఇస్తారు. కాకపోతే ఎవరి దానిలో వాళ్ళకు ఉండే సాంప్రదాయాలు ఉంటాయి కదా. సో ఇంకా మాకైతే ఇలా ఉంటుంది. ఇంక ఇది వచ్చేసి వాళ్ళ శారీస్, బ్లౌజ్ పీసులు అనమాట. వాళ్ళ అత్తగారి శారీ, అలాగే అమ్మాయి శారీ అనమాట. ఇవన్నీ మనం వచ్చిన వాళ్ళందరూ కూడా చూపిస్తారు. ఇంకా వైట్ టవల్ ఒకటి ఇస్తారు. ఆ వైట్ టవల్ కూడా దేనికంటే తనకి తెచ్చినవన్నీ కట్టేసి ఇంకా ప్రధానంలాగా తనది వస్తుంది కదా, ఆ టవల్లో పెట్టుకుని తెచ్చుకోవడానికి ఇంకా టవల్ కూడా పెడుతున్నారు అనమాట. అది వైట్ టవల్ మా అన్నయ్య చేతిలో ఉంది అది. సో పింక్ శారీ వచ్చేసి వాళ్ళ అమ్మదనమాట. అరటిపళ్ళు కూడా పెడతారు. అరటిపళ్ళు, పసుపు, జాకెట్ ముక్కలు ఇవన్నీ పెడతారనమాట. ఇంకా టాయిలెట్ బాక్స్లో వచ్చేసి పిన్నులు, పౌడరు, కాటుక అలాంటివన్నీ ఉంటాయి. బియ్యం కూడా పోస్తారో లేదో ఇప్పుడు పోస్తారు బియ్యం, ఎండుమిరపకాయలు. ఇంకా ఇది వచ్చేసి అమ్మాయి శారీ అనమాట. గ్రీన్ అండ్ పింక్ సో కాంబినేషన్లో తీసుకున్నారు. చాలా బాగుంది శారీ కూడా. అందరికైతే చూపించారనమాట. శారీ చూడమని అందరికి ఇస్తారనమాట. పేస్టల్ కలర్లో తీసుకున్నారు. సో ఇంకా వాళ్ళ మదర్కి వచ్చేసి పింక్ కలర్ శారీ అనమాట. ఇంకా అందరూ వన్ బై వన్ విజిట్ చేశాక వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఇంకా ప్యాక్ చేసేసుకుంటారు. అందరూ కలిసేసి ఇంకా శారీ చూసి ఇంకా తనకి ఇవ్వాల్సినవన్నీ చూస్తారు. ఇంకా ఎందుకంటే ఏం పంపిస్తున్నాం మనం తీసుకొచ్చే కోడలికి అనేసి ఇంకా అందరు విజిటింగ్ చేసుకుని మరి పంపిస్తారనమాట. అదే కదా సంప్రదాయం అంటారు. సో ఇంకా ఏదో తీసుకురావాలి, ఏదో కావాలని డిస్కషన్ చేసుకున్నారు. బట్ అయితే అవసరం లేదనేసి చెప్పారనమాట. ఏదో గుళం లాంటిదో ఏదో చెప్పారు మొత్తానికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా అమ్మాయికి తాడు చేయించారనమాట. ఆ తాడు కూడా అందరికీ చూపించారు, చాలా బాగుంది. సో అప్పటికే నేను గోరింటాకు పెట్టేసుకున్నాం అనమాట. నైట్ ఇలాగే ఏదన్నా వీడియో తీసుకోవడానికి కానీ లేకపోతే అందరితో హ్యాపీగా ఉండడానికి అంత డిస్టర్బింగ్గా ఉంటుందనేసి ఆ గోరింటాకు అయితే పెట్టుకున్నాను నేను. సో ఇంకా టాయిలెట్ బాక్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి. సోప్ బాక్స్, గాజులు, పసుపు బందు, పిన్నులు, ప్రతి ఒక్కటి ఉంటుంది అనమాట బాక్స్లో. నాప్కిన్ అన్నీ కొన్నారనమాట. బొట్టు, కాటుక అలాంటివన్నీ. బొట్టు పెట్టుకోగానే నార్మల్గా ఇంకా వాళ్ళు ఇచ్చేస్తారు. ఇంకా జాకెట్ ముక్కలు అవన్నీ వేసేస్తున్నారు చూడండి. కొబ్బరి చిప్పలోనే పసుపు బందు వేసి అలా ముడి కట్టేస్తారనమాట. ఇంకా అమ్మాయి అక్కడ దాన్ని తీసుకుని ఇంకా తన ప్రధానం తను రెడీ చేసుకుని ఇంకా కట్టుకొస్తుంది. ఇంకా ఇది వచ్చేసి తాళి అక్కకి ఇచ్చారనమాట, అందరినీ చూపించమని. సో అక్క అయితే చూపిస్తుంది, ఇది తన తాళి అనమాట. మేము చేయించిన చైన్ అనమాట. మా అన్నయ్య వాళ్ళు చేయించారు అమ్మాయి కోసం. ఇంకా అందరు చూస్తున్నారనమాట ఈ తాళిని. చాలా బాగుంది తాడైతే కూడా.
అమ్మాయికి పెట్టిన మోడలే మాది కూడా సేమ్, అక్కది కానీ అందరిది. ఇప్పుడు ఆ మోడల్ బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఆ మోడల్ అయితే చేయించారు. చేయించి ఇంకా అందరు చూసామన్నమాట, వదినలు అందరూ చూసి ఇంకా అప్పుడే కదా అందరు పలకరించుకుంటూ ఇంకా పసుపు పూసుకోవడం స్టార్ట్ చేశారు. వాళ్ళు ఫన్నీలో వాళ్ళు ఉన్నారు, వీళ్ళ ప్రధానం కట్టడంలో వీళ్ళు ఉన్నారనమాట. ఇంకా మొత్తం అంతా ప్యాక్ చేసేసి పార్సిల్ చేసేస్తున్నారు. అరటిపళ్ళు కూడా ఆకులు అవన్నీ కలిపేసి ఇంకా అమ్మ అందరూ ఆడవాళ్ళేమో ఇంకా పసుపు పూసుకుంటూ సంబరం చేసుకుంటున్నారు. బావలు ఉంటారు కదా, బావగారులకి పూసుకోవడం, వదినలకి ఏమో మరదళ్ళు పూయడం అలా చేస్తున్నారనమాట. బావగారులకి ఏమో మరదళ్ళు పూయడం అలా చేస్తున్నారు. ఇంక ఇవన్నీ అయిపోయాక మా పెదనాన్నకి, మా పెదనాన్న వాళ్ళకి అందరూ, మా అమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు వాళ్ళందరూ పూసేస్తున్నారు అనమాట. ఇంకా ఒకరి తర్వాత ఒకరు ఇంకా పూసుకుంటూ మా పెద్దమ్మ అందరికి స్టార్ట్ చేసింది ఫస్టే. సో మా వదిన ఫుల్గా పూసేశారు. నెక్స్ట్ ఇంకా ముందు ముందు చాలా ఉంది. హల్దీలో అయితే ఇంకా ఎక్కువ పూసి మహా ఏడిపించేసాం, భలే సెలబ్రేట్ చేసుకున్న. అమ్మ చూడండి వదిన పూసేస్తుంది, మా వదిన ఆవిడ కూడా. సో ఇంకా ప్రధానం అయితే కట్టేస్తున్నారనమాట. కట్టేసి ఒక బ్యాగ్లో పెట్టుకుని ఊరు తీసుకెళ్ళిపోతారు ఇంకా తన దగ్గరికి. ఇంకా అందరూ కలిసి కట్టేసేసి ఇంకా పార్సిల్ చేసేస్తున్నారు. హల్దీ రోజున ఇప్పటికంటే ఎక్కువ ఇంకా ఫన్నీగా అలా చాలా ఫుల్ సెలబ్రేషన్ అయితే అయిందనమాట. ఆ వీడియోస్ అన్నీ కూడా నేను ముందు లాగ్లో పోస్ట్ చేస్తాను. ప్లీజ్ నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వల్లే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఫుల్ రెయిన్, మొత్తం రెయినే 3 రోజులు అయినా కూడా పెళ్ళి అనుకోకుండా ఎంత బాగా జరిగిందో అసలు. నేను ఆ వీడియోస్ అన్ని 1 by 1 upload చేస్తాను. సో మా అన్నయ్య వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు యూట్యూబ్ ఛానల్ అనేసి. సో అందరినీ హాయ్ చెప్పమని అంటున్నారు. ఇంకా అన్నయ్య వాళ్ళు, తమ్ముడు వాళ్ళు, అక్క వాళ్ళ పిల్లలు, ఆ నాన్న అందరూ కూడా హాయ్ చెప్తున్నారు. వీళ్ళందరూ అన్నయ్యలే అనమాట. అన్నయ్యలు, అన్నయ్య వాళ్ళ పిల్లలు. ఇంకా సంచిలో పెట్టేసి ఇంకా ప్రధానాన్ని తీసుకెళ్ళిపోతారనమాట. తీసుకెళ్ళడం స్టార్ట్ చేశారు. అందుతో పాటు మళ్ళీ స్వీట్లు అవి కూడా తీసుకెళ్తారనమాట. ఆ బాక్స్లోనమాట అవి స్వీట్లు అవన్నీ. ఇంకా తోడ పెళ్లి కూతురు కూడా బిందె తీసుకుని దానిలో దానికి తాంబూలం కట్టి ఆ లోపల కొబ్బరి చిప్ప, జాకెట్ అవన్నీ పెట్టి చెంబు లాంటి దాంతో పిల్లవాడికి అత్త వాళ్ళు అయ్యే వాళ్ళు వెళ్తారు కదా, ఇంకా మా అక్క వెళ్ళింది. మేము అత్తలం కదా, మేనల్లుడు కదా. సో మా అక్క అయితే వెళ్ళింది, పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి. ఇంకా తనకి తాంబూలం కట్టేసి ఇంకా అందరూ కలిసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఇక్కడి నుంచి చాలా హ్యాపీగా ఉందన్నమాట. అందరిని ఒకరినొకరిని చూసుకోవడం, పలకరించుకోవడం చాలా బాగా అనిపించింది. So this is my vlog. ఇంకా ఎంత హ్యాపీగా ఎంత బాగా ఎంజాయ్ చేసామో ముందు వ్లాగ్స్లో ఇంకా వ్లాగ్స్ అయితే పెడతాను. Bye guys. ప్రధానం అయితే ఇంకా వెళ్ళిపోతుంది అనమాట అమ్మాయి వాళ్ళ ఊరు. చక్కగా పెళ్లి మేళాలతో ఎలా వెళ్తుంది, ఎంత హ్యాపీగా ఉన్నామో ఒకసారి వీడియో అయితే చూసేయండి. Bye guys.